రష్యా యుక్రెయిన్ యుద్ధం రావణ కాష్టంలా రగిలిపోతోంది. ఈ యుద్ధం ప్రపంచానికి ఆందోళన కలిగించే అంశం. ఈ తరుణంలో ఆపరేషన్ నమీ పేరుతో హర్ముజ్ జలసంధి మూసేస్తే ప్రపంచంలో రవాణా అవుతున్న 20% పెట్రోలియం ఆగిపోతుంది. దీనివల్ల ప్రపంచ దేశాలపై ప్రభావం పడనుంది. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు భారత్కు మిత్రదేశాలైనందున శాంతిని స్థాపించే సత్తా భారత్కు మాత్రమే ఉందన్న వాదన వినిపిస్తోంది.
ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో రణరంగంలా పశ్చిమాసియా. ఇరు దేశాల మధ్య యుద్ధంతో ప్రపంచ దేశాలపై తీవ్ర ప్రభావం. శాంతిని స్థాపించే సత్తా భారత్కు మాత్రమే ఉందంటున్న నిపుణులు. అమెరికా ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేస్తున్న తరుణంలో ఇజ్రాయెల్ తనకు భవిష్యత్తులో ప్రమాదం ఉందని యుద్ధాన్ని ప్రారంభించింది. అయితే ఆపరేషన్ నమీ పేరుతో హర్ముజ్ జలసంధి మూసేస్తే ప్రపంచంలో రవాణా అవుతున్న 20% పెట్రోలియం ఆగిపోతుంది. దీనివల్ల ప్రపంచ దేశాలపై ప్రభావం పడనుంది. పెట్రోల్ ధరలు భారీగా పెరుగుతాయి. ఈ తరుణంలో ఇరు దేశాలు భారత్కు మిత్ర దేశాలైనందున కూర్చోపెట్టి మాట్లాడే ప్రపంచ శాంతిని స్థాపించే సత్తా భారత్కు ఉందన్న వాదన వినిపిస్తుంది. ఇరాన్ ఇజ్రాయెల్ పోరు ప్రభావం పశ్చిమాసియాకు మాత్రమే పరిమితం కాలేదు. మిగతా ప్రపంచంపై కూడా ఆర్థిక, రాజకీయ ప్రభావాన్ని కనబరుస్తుంది. ఇరాన్ తీరంలోని హర్ముజ్ జలసంధి ద్వారానే ప్రపంచ చమురు వాణిజ్యంలో అత్యధిక భాగం నడుస్తుంది. ఈ జలసంధి బంద్ అయితే చమురు నౌకల రాకపోకలు స్తంభించబోయి ప్రపంచ ఆర్థికం దెబ్బతింటుంది. ఇప్పటికే ఆంక్షలతో సతమతమవుతున్న ఇరాన్కు తాజా పరిణామాలతో చమురు ఎగుమతులు నిలిచిపోతే ద్రవ్యోల్బణం పట్టుతప్పుతుంది. అది రాజకీయ అస్థిరతకు దారితీయక మానదు. తాజాగా అమెరికా, ఇరాన్ల మధ్య జరగాల్సిన అణుచర్చలు గాడితప్పాయి. చర్చల నుంచి వైదొలుగుతామని, అంతర్జాతీయ అణుశక్తి సంస్థతో మాత్రమే సంబంధాలు కొనసాగిస్తామని ఇరాన్ హెచ్చరించింది. దారికి రాకపోతే ఇరాన్పై మరింత తీవ్రంగా దాడులు జరుగుతాయని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరించారు. వెంటనే అణు ఒప్పందం కుదుర్చుకోవడం మంచిదని హితవు పలికారు. ఇజ్రాయెల్ దాడులను విమర్శించిన రష్యా, చైనాలు ఇరాన్కు ఆయుధ, సాంకేతిక, దౌత్య సహాయాల్ని అందించింది. ప్రత్యామ్నాయ సైనిక కూటములలో చేర్చాల్సిందిగా ప్రతిపాదించవచ్చు. ఇరాన్ ఇజ్రాయెల్ పోరులో ప్రధాన దేశాలు జోక్యం చేసుకోవడం వల్ల పరిస్థితి మరింత ముదరవచ్చు. పశ్చిమాసియా నుంచి వచ్చే చమురు సరఫరాలపై భారత ఆర్థిక వ్యవస్థ ఆధారపడి ఉంది. ఈ దేశాల్లోని భారతీయ కార్మికులు, నిపుణులు జమ చేసే విదేశ మారక ద్రవ్యం ఇండియాకు ఎంతో ప్రయోజనకరం. పశ్చిమాసియాతో భారత్కు సైనిక వ్యూహపరమైన ప్రయోజనాలున్నాయి. అందువల్ల ఇరాన్ ఇజ్రాయెల్ పోరు దీర్ఘకాలం కొనసాగడం భారత్కు నష్టదాయకమే. చమురు సరఫరా స్తంభిస్తే ఇండియాలో ధరలు పెరిగిపోతాయి. రవాణా, పారిశ్రామిక ఉత్పత్తి దెబ్బతింటాయి. ఎరువుల కొరతతో ఆహారోత్పత్తి తగ్గే ప్రమాదముంది.
అయితే భారత్కు ఇరాన్, ఇజ్రాయెల్ రెండు మిత్రదేశాలే. ఇద్దరితోనూ మంచి సంబంధాలు ఉన్నాయి. ఇండియాకు ఇజ్రాయెల్తో రక్షణ, సాంకేతిక పరంగా పొత్తు ఉంది. ఇరాన్లో చాబహార్ రేవును అభివృద్ధి చేయడం ద్వారా మధ్యాసియాతో రవాణా అనుసంధానం ఏర్పరచుకోవడానికి భారత్ కృషి చేస్తుంది. అందుకని ఇరాన్, ఇజ్రాయెల్లో ఎటువైపు మొగ్గలేని పరిస్థితి నెలకొంది. ఇరు దేశాలు భారత్కు మిత్ర దేశాలైనందున కూర్చోపెట్టి మాట్లాడే ప్రపంచ శాంతిని స్థాపించే సత్తా భారత్కు ఉందని నిపుణులు అంటున్నారు. ప్రస్తుతం నడుస్తున్న యుద్ధం ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య సాగుతుందా, ఇతర శక్తులు జోక్యం చేసుకుంటాయా అన్నది త్వరలో తేలిపోతుంది. ఇజ్రాయెల్ దాడుల వల్ల ఇరాన్ బాగా బలహీనపడింది. భారత్కు ఇరాన్, ఇజ్రాయెల్ రెండింటితో సత్సంబంధాలు ఉన్నందువల్ల మధ్యవర్తిత్వం వహించగల స్థితిలో ఉంది. మరి చూడాలి ఈ యుద్ధం వాతావరణం ఏ మలుపులు తిరుగుతుందో.